Trimurtulu బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు AnasuyaDevi గర్భంలో ఎలా జన్మించాల్సి వచ్చిందో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఆత్రి మహర్షి, ఆయన సతీమణి AnasuyaDevi తమ ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నారు. వారి పతివ్రత్యం మహిమ ఎంత గొప్పదంటే ఆ ఆశ్రమం మీదగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు తమ వాహనాలపై వెళ్తుంటే ఆ వాహనాలు ఆగిపోయాయి. ఈ సంఘటన త్రిమూర్తులకు ఆశ్చర్యం కలిగించింది. దాంతో వారు AnasuyaDevi పతివ్రత్యానికి పరీక్షించాలని బ్రాహ్మణ వేషంలో ఆశ్రమానికి వచ్చిన Trimurtulu అనసూయాదేవితో, అమ్మ, మాకొక నియమం ఉంది, నువ్వు వస్త్రాలు లేకుండా వడ్డిస్తేనే భోజనం చేస్తాం అని కోరుకున్నారు. వారి మాటలు విన్న AnasuyaDevi చిరునవ్వుతో తమ మహిమతో వారిపై మంత్రజలం చల్లింది. దాంతో ఆ ముగ్గురు బ్రాహ్మణులు పసిపాపలుగా మారిపోయారు. AnasuyaDevi వారి తన పిల్లలుగా భావించి వారి కోరినట్లే భోజనం పెట్టింది. వారి ఆలనా పాలనా చూసుకుంటూ ఆడుకుంటుంది. కొంతకాలం తర్వాత తమ భర్తలు ఎంతకీ తిరిగి రాకపోవడంతో త్రిమూర్తుల భార్యలైన లక్ష్మీ, సరస్వతి, పార్వతి అక్కడికి వచ్చారు. అనసూయ పతివ్రత్యం ముందు తమ శక్తి ఏమాత్రం కాదని తెలుసుకొని ఆమెను తమ భర్తలను తిరిగి ఇవ్వమని కోరారు. AnasuyaDevi వారి విన్నపం మన్నించి మళ్లీ మంత్రజలం చల్లి పసిపాపలను త్రిమూర్తులుగా మార్చింది. అప్పుడు Trimurtulu సిగ్గుపడి అనసూయ పతివ్రత్యానికి మెచ్చి ఆమెకి వరం ఇస్తామని కోరారు. AnasuyaDevi, మీరు ముగ్గురు నాకు కుమారులుగా జన్మించాలి అని కోరింది. ఆ కోరిక విన్న Trimurtulu తదాస్తు అన్నారు. ఆ తర్వాత బ్రహ్మ అంశంతో Chandra, విష్ణు అంశంతో Dattatreya, శివుడు అంశంతో DurvasaMaharshi ఆత్రి అనసూయ దేవికి కుమారులుగా జన్మించారు. చూశారు కదా ఈ కథలో Trimurtulu ఎలా జన్మించారో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.